Hello all, welcome to my channel Raju Sandhya vlogs. నా పేరు సంధ్య. కొత్తగా నా ఛానల్ని వాచ్ చేస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మనం chicken biryani అయితే ఎలా తయారు చేయాలో చూద్దామండి. దానికోసం మనం ముందుగా అయితే ఇలా ప్రిపేర్ అయితే చేసుకోవాలి. కాకపోతే మీ అందరి కోసం ఒక ముఖ్యంగా ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు ఉన్న రోజుల్లో మనమైతే ఎక్కువగా బయట ఫుడ్నే ఇష్టపడుతున్నాము. దానివల్ల మనకి ఎంత ప్రమాదకరమో మనం ఎవ్వరం కూడా తెలుసుకోలేకపోతున్నాము. ఎందుకంటే మనం ఎక్కడ బిర్యానీ తినాలని వెళ్ళినా కూడా న్యూస్లో అయితే మనకి బాగా చూపిస్తున్నారు. ఎక్కడ చూడు జర్రి వచ్చిందని, లేకపోతే బొద్దింకొచ్చిందని అలా అయితే చూపిస్తున్నారు. అప్పుడు మనకి ఎలా ఉంటుంది, మా వాళ్ళు ఎలా ప్రిపేర్ చేస్తున్నారో ఫుడ్ అనేది మనకైతే తెలియదు. కాబట్టి మనం ఇంట్లోనే చక్కగా వంట చేసుకొని ఆరోగ్యంగా ఉందామని చెప్పేసి నేనైతే ఈ వీడియో షూట్ చేస్తున్నాను. అండ్ మనం ముందుగా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్దామా అండి. మనమైతే ఇంట్లోనే చాలా స్వచ్ఛమైన ఫుడ్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. అండ్ మనం ఇంట్లో ఇప్పుడు chicken biryani ఎలా చేద్దామో చూద్దాము. దానికోసం నేనైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకొని బాగా వాష్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసాను. వన్ టేబుల్ స్పూన్ ఉప్పు అయితే వేసాను. అలాగే ముందుగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు, ఇంకా కొత్తిమీర, పుదీనా వేసి ఒక కప్పు పెరుగు వేసుకోవాలండి. తర్వాత ఒక చిన్న సైజు నిమ్మకాయ అయితే నిమ్మకాయ రసాన్ని అయితే మనం పిండుకోవాలి. అలా అన్నీ వేసిన తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ మనకు సరిపడినంత వేసుకోవాలి. అలా అని ఆయిల్ కూడా ఎక్కువగా యూస్ చేయడం వల్ల మనకి కొలెస్ట్రాల్ అనేది పెరగడం వల్ల మరిన్ని సమస్యలు అయితే వస్తాయి. కాబట్టి మనం చాలా తక్కువగా క్వాంటిటీలోనే ఆయిల్ అనేది తీసుకోవాలి. అండ్ చూస్తున్నారు కదా, అన్నీ వేసిన తర్వాత ఇలా మనం మ్యారినేట్ అయితే చేసుకోవాలి. పీసెస్కి అంతా ఈ మసాలాలన్నీ పట్టే అంతవరకు మనం మ్యారినేట్ చేసుకొని ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలండి. అరగంట లేదు గంట వరకు పెట్టుకోవాలి. ఎక్కువ టైం లేనప్పుడు మనం అరగంట పెట్టేసి కూడా మనం ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసి మనం ఒక అరగంట సేపు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. మనము ఇంట్లోనే ఇలా ఆరోగ్యకరమైన వంట చేసుకోవడం వల్ల మనం అందరము ఆరోగ్యంగా ఉంటాము. మన ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. మీరు ఒకసారి ఆలోచించి చూడండి. అండ్ ఇప్పుడైతే నేను వాటికి సరిపడినన్ని హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను కాబట్టి హాఫ్ కేజీ రైస్ అయితే తీసుకున్నాను. రైస్ని కూడా బాగా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ నేను నార్మల్ రైసే యూస్ చేస్తున్నానండి, ఎందుకంటే నాకు అందుబాటులో అప్పుడు నార్మల్ రైసే ఉన్నాయి కాబట్టి బాస్మతి రైస్ యూస్ చేయట్లేదు.
క్లీన్ చేసుకొని మనం ఇందులో వాటర్ అయితే వేసుకొని హోల్ గరం మసాలా వేసానండి. గరం మసాలా కూడా నేను చాలా తక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను, ఎందుకంటే స్పైసెస్ కూడా అంత మంచివి కావు హెల్త్కి. అందుకని నేను చాలా తక్కువ క్వాంటిటీలోనే స్పైసెస్ అనేవి తీసుకున్నాను. రెండు లవంగాలు, రెండు ఇలాచీలు, షాజీరా, బిర్యానీ ఆకు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు. అలాగే ఇందులో నిమ్మరసం ఎందుకు పిండుతున్నానంటే రైస్ అనేది మెత్తగా కాకుండా ఇలా పొడి పొడిగా ఉంటుందని చెప్పేసి నేను నిమ్మకాయ రసం అయితే వేస్తున్నాను. అలాగే కొద్దిగా ఆయిల్ వేసాను, కొద్దిగా సాల్ట్, అన్ అందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. ఇలా అన్నీ వేసిన తర్వాత మనము అరగంట సేపు అయితే దీన్ని నానబెట్టుకోవాలండి. అలాగే నానబెట్టుకున్న తర్వాత రెండు వైపులా కూడా ఒక సైడ్ రైస్ పెట్టేసుకోవాలి. ఇంకోవైపు మసాలాలు పట్టించిన చికెన్ ఉంది కదా, అది కూడా పెట్టేసుకొని సిమ్ చికెన్ అయితే సిమ్లో పెట్టాలండి. ఎందుకంటే చికెన్ చికెన్లో అనేవి వాటర్ అనేవి వస్తాయి కాబట్టి ఆ వాటర్ అన్నీ వచ్చి అవన్నీ ఇంకిపోయేంత వరకు కూడా మనం చికెన్ అయితే కుక్ చేసుకోవాలండి. అండ్ రైస్లో చూసారు కదా, ఇవన్నీ మసాలాలు వేసుకొని కుక్ చేసుకుంటున్నాను. అండ్ ఇదంతా కూడా దగ్గర పడేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే అవన్నీ పక్కన పెట్టేసి స్టవ్ పైన అయితే పెట్టాం కదా. తర్వాత ఇంకా నేను కొన్ని అంట్లు ఉంటే క్లీన్ అయితే చేసుకున్నాను. చూస్తున్నారు కదా నేను కిచెన్ ఎలా పెట్టుకున్నానో ప్లీజ్ కామెంట్ చేయండి. మీకు నచ్చితే కనుక కిచెన్ టూర్ హోమ్ టూర్ కూడా చేస్తాను. ఇంకా నేనైతే అంట్లు అన్నీ తోమి పక్కన పెట్టాను. రైస్ అయితే నెమ్మదిగా బాయిల్డ్ అవ్వడం స్టార్ట్ అయింది. అలాగే చికెన్ కూడా హాఫ్ వరకు అయితే కుక్ అయిందండి. నేనైతే chicken biryani ఇలాగే ప్రిపేర్ చేస్తాను. మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో ప్లీజ్ కామెంట్ చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి వాటర్ రావడం అయితే స్టార్ట్ అయ్యాయి. అండ్ ఈ వాటర్ వచ్చి మళ్ళీ అంతా కూడా ఎవాపరేట్ అయిపోవాలి, అంటే ఇంకిపోవాలి. అండ్ మా సైడ్ అయితే ఇలా తెలంగాణలో మా సైడ్ అయితే మేము ఇలాగే చేస్తాము. నాన్ వెజ్ తెచ్చుకున్నప్పుడు దిష్టి అనేది తగులుతుంది అని చెప్పి మేము ఇలా ఉప్పుతో అయితే దిష్టి తీసేసి నాన్ వెజ్ అయితే కుక్ చేసుకుంటాము. మీరు ఎలా కుక్ చేసుకుంటారో ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? రైస్ అయితే బాయిల్ అవుతుంది. ఇది seventy percent or eighty percent వరకు మనం కుక్ అయితే చేసుకోవాలండి. ఎందుకంటే మళ్ళీ మనం ఈ రైస్ని తీసుకెళ్ళి ఈ కుక్ అయిన చికెన్లో వేస్తాం కాబట్టి మళ్ళీ దమ్ చేసుకుంటాం కదా, అందుకని సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకొని గంజి అనేది వార్చేసుకోవాలి. అలా వార్చేసుకున్న తర్వాత ఆ రైస్ అంతా తీసుకొచ్చి ఈ చికెన్ బౌల్లో వేసేసేయాలి. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, వాటర్ అంతా కూడా ఎవాపరేట్ అయిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. రైస్ కూడా ఆల్మోస్ట్ కుక్ అయిపోయిందండి. ఇప్పుడు గంజి వార్చేసి నేను రైస్ అంతా కూడా చికెన్లో వేసేస్తానండి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను హ్యాండ్తో టచ్ చేసి చూపిస్తున్నాను. ఇదంతా కూడా మనం రైస్ అంతా కూడా మనం చికెన్లో అయితే వేసుకోవాలి. ఇలా పీసెస్ అన్నీ పీసెస్ అన్నీ ఇలా వెడల్పుగా అయితే చేసుకున్న తర్వాత మనం రైస్ కూడా ఇలా వెడల్పుగా అయితే వేసుకోవాలండి. ఇలా ఒక లేయర్ వేసిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర, పుదీనా వేసి మళ్ళీ ఒక లేయర్గా అయితే రైస్ అయితే వేసుకోవాలి. అలా వేసిన తర్వాత చూస్తున్నారు కదా, ఇక్కడ చూపించిన విధంగా అయితే మనం లేయర్స్గా రైస్ అనేది వేసుకోవాలి. దానిపైన ఉల్లిపాయ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవైతే వేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా గరం మసాలా పొడి కూడా మనం దీనిపైన చల్లుకోవాలండి, ఇక్కడ చూపిస్తున్నట్టుగా. తర్వాత మనం మూత పెట్టేసి స్టవ్ పైన అయితే మళ్ళీ పెట్టుకోవాలి. అండ్ దానికోసం నేను ముందుగా అయితే పెంక్ అయితే పెట్టుకున్నాను. ఇదైతే ప్రీ హీట్ చేసుకోవాలి. ముందే మనం దీన్ని హై ఫ్లేమ్లో పెట్టి హీట్ చేసుకోవాలి. తర్వాత ఈ కుక్ చేసిన దాన్ని అంతా కూడా దానిపైన పెట్టి మనం ఇలా బరువు అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే బిర్యానీ అనేది దమ్ అవ్వాలి కాబట్టి దానిపైన పెట్టి ఇలా బిర్యానీని దమ్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనం హై ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలండి. దాని తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ ఓవరాల్గా అయితే మనం కుక్ చేసుకున్న తర్వాత బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, కంప్లీట్గా బిర్యానీ అనేది కుక్ అయిపోయింది కాబట్టి మీకు చూపిస్తున్నాను. ఇక్కడ పీసెస్ కూడా చాలా సాఫ్ట్గా ఉన్నాయి, చాలా టెండర్గా కూడా పీసెస్ అనేవి ఉడికిపోయాయి. అండ్ బిర్యానీ అయితే మనం చక్కగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం చాలా ఆరోగ్యకరమని ముందు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, చెప్తాను కూడా. ఇంకా బిర్యానీ అయితే ప్రిపేర్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని నేను ఇలా ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. అండ్ దానికి తగ్గట్టుగా ఆనియన్స్, నిమ్మకాయ అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. అలాగే దాంట్లోకి మనకి పెరుగు లేకపోతే ఎలా అండి, పెరుగు అయితే కంపల్సరీ ఉండాలి కాబట్టి పెరుగు కూడా నేను రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంట్లోనే నేను పెరుగు కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటానండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనం చికెన్ బిర్యానీ చాలా సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ మీకు గనక నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. బిర్యానీ మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? నా వీడియో నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching my video అండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. ఓకేనా? బాయ్ మరి.